రెండు తెలుగు రాష్ట్రాల్లో కొత్త ప్రభుత్వాలు ఏర్పడ్డ తర్వాత రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీకి తొలి అడుగు పడబోతోంది. ఈ నెల ఆరున సమావేశమవుదామని కోరుతూ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాశారు ఏపీ సీఎం. ఆ బ్రేకింగే ఇప్పుడు మనం చూస్తున్నాం.
విభజన సమస్యల పరిష్కారం కోసం చర్చకు రావాలని కోరారు చంద్రబాబు. తెలుగు రాష్ట్రాల అభివృద్ధికి పరస్పరం సహకారం అవసరమంటూ తన లేఖలో వివరించినట్టుగా తెలుస్తోంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయి పదేళ్లు దాటినా సమస్యలు మాత్రం పరిష్కారం కాలేదు అన్నారు. పరస్పర సహకారంతో సమస్యలు పరిష్కరించుకుందామంటూ పిలుపునిచ్చారు ఏపీ CM Chandrababu. చంద్రబాబు రాసిన లేఖపై సానుకూలంగా స్పందించారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. చంద్రబాబుకు ఇవాళ లేఖ రాయబోతున్నారు. విభజన అంశాలతో పాటు మిగతా సమస్యలపైన ఫోకస్ చేయబోతున్నారు. రెండు రాష్ట్రాలకు ప్రయోజనం చేకూరేలాగా ముందుకు వెళ్లాలని ఇద్దరు సీఎంలు యోచిస్తున్నారు. చంద్రబాబు రాసే లేఖలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అన్ని అంశాల్ని ప్రస్తావించనున్నారు. ఇద్దరు సీఎంలు ఈ నెల ఆరున హైదరాబాద్ ప్రజాభవన్లో భేటీ అయ్యేందుకు ఏర్పాట్లు సాగుతున్నాయి. మరోవైపు బడ్జెట్ కూర్పుపై సీఎం రేవంత్ రెడ్డి కసరత్తు చేస్తున్నారు. ఈ క్రమంలో ఇవాళ అన్ని శాఖల అధికారులతో మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు సెక్రటేరియట్లో భేటీ కాబోతున్నారు. శాఖల వారీగా పనితీరుతో పాటు బడ్జెట్ కూర్పుపై సమీక్షించబోతున్నారు. ఇక కాసేపట్లో కమాండ్ కంట్రోల్ సెంటర్లో పోలీస్ మీట్ కి హాజరు కాబోతున్నారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. మా ప్రతినిధి ప్రభాకర్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. ప్రభాకర్, ఈ నెల ఆరున భేటీ కాబోతున్న ఇద్దరు సీఎంలు మీటింగ్ ఎజెండా ఎలా ఉండబోతోంది? అండ్ ఈ రోజు రేవంత్ రెడ్డి రాబోయే లేఖలో ఎలాంటి అంశాలను ఆయన ప్రస్తావించే అవకాశం ఉంది?
రైట్, చాలా కీలకంగా మారింది. నిన్న చంద్రబాబు నాయుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేఖ రాసిన తర్వాత విభజన చట్టానికి సంబంధించిన చాలా పెండింగ్ సమస్యలు ఉన్నాయి. సో దాన్ని పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైతే కృష్ణా గోదావరికి సంబంధించిన వాటాల వివాదం ఉందో దానికి సంబంధించి కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. దాంతో పాటుగా ఢిల్లీ భూములకు సంబంధించి వైజాగ్లో కొన్ని భూములు ఉన్నాయి, అట్లాగే తెలంగాణలో కొన్ని ఉన్నాయి. సో వాటికి సంబంధించిన అంశాలు కూడా చర్చకు రానున్నాయి. దాంతో పాటుగా ఆంధ్రాలో కలిపిన ఐదు గ్రామాలకు సంబంధించి, భద్రాచలానికి సంబంధించిన ఐదు గ్రామాలకు సంబంధించిన ఈ అంశాలకు సంబంధించి ప్రధానంగా ఇద్దరు సీఎంలు మాట్లాడుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. కొన్ని ఇప్పటి వరకు పరిష్కారం కానీ ఆస్తుల పంపకాలు కూడా ఇరు రాష్ట్రాల మధ్య ఉన్న ఆస్తుల పంపకాలకు సంబంధించి కూడా, అంటే పది సంవత్సరాలు దాటింది. జూన్ రెండుకు మొన్న ఉమ్మడి రాజధాని అంశం కూడా ముగిసింది కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన గెజిట్ ప్రకారం, నోటిఫికేషన్ ప్రకారం. సో ఇప్పుడు దానికి సంబంధించిన పెండింగ్ సమస్యలన్నీ కూడా పరిష్కరించుకోవాల్సి ఉంది. సో దానికి సంబంధించి ఈరోజు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మూడున్నరకి అన్ని శాఖల అధిపతులతో, అటు సిఎస్తో పాటుగా ప్రత్యేక స్పెషల్ సెక్రటరీలు, అట్లాగే ప్రిన్సిపల్ సెక్రటరీలు, సెక్రటరీలు అన్ని శాఖల అధికారులతో సమావేశం నిర్వహిస్తున్నారు. దాంతో పాటుగా ఏ అంశాలను మనం చర్చించవచ్చు అనే దానిపైన కూడా ప్రధానంగా ఈ సమీక్షలో చర్చించనున్నారు. సో మొత్తం మీదుగా అయితే ఒక కీలక భేటీ కానుంది. ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఒక ఎజెండాతో కలవనున్నారు. నిన్న ఏపీ సీఎం లేఖ రాసిన తర్వాత తెలంగాణ సీఎం కూడా ఈరోజు లేఖ రాయనున్నట్లుగా తెలుస్తుంది. సో దానికి సంబంధించి ప్రజాభవన్ వేదిక ఉంటున్నట్టుగా మనకైతే సమాచారం అందుతుంది. ప్రజాభవన్ వేదికగానే ఇద్దరు సీఎంలు కలిసే ఉంది కలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆరవ తేదీ మధ్యాహ్నం మీ ప్లేస్లోనే కలుస్తామని చంద్రబాబు నాయుడు పెట్టిన ప్రపోజల్ను తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చాలా సానుకూలంగా స్పందించారు. మొదటి నుంచి కూడా రేవంత్ రెడ్డి చెప్తూ వస్తున్నారు, ఇరు రాష్ట్రాలకు సంబంధించిన అన్ని విషయాల్లో కూడా కలిసి పనిచేద్దాం, స్నేహపూర్వక వాతావరణాన్ని నెలకొల్పుదామని. చంద్రబాబు నాయుడు సీఎం కాగానే రేవంత్ రెడ్డి ఫోన్ చేసి మాట్లాడారు. సో గతంలో ఇద్దరు సహచరులుగా పనిచేసిన నేపథ్యంలో ఇద్దరి మధ్య మంచి వాతావరణం ఉంటుంది అనేది అయితే కోరుకుంటున్నామని గతంలోనే అటు ఇరు పార్టీల
And ప్రభాకర్ ప్రభాకర్ అలాగే సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్తున్నట్టుగా తెలుస్తోంది. సో క్యాబినెట్లో కొత్తగా ఎవరి పేర్లు చర్చలోకి వస్తున్నాయి, అంటే ఎవరి శాఖలు మారుతాయని అనుకుంటున్నారు?
రైట్ క్యాబినెట్ విస్తరణకు సంబంధించి అయితే ఈ నెల నాలుగున క్యాబినెట్ విస్తరణ చేపట్టబోతున్నట్లయితే తెలుస్తుంది. సో దీనికి సంబంధించి ఇప్పటికే పన్నెండు మంది మంత్రులు ఆల్రెడీ ఉన్నారు. ఇంకొక ఆరుగురు మంత్రులను తీసుకోవాల్సింది. దానితో పాటుగా స్పీ deputy speaker and chief whip పోస్టులు కూడా ఇంకా ఖాళీగానే ఉన్నాయి. సో దీనికి సంబంధించిన ఎక్సర్సైజ్ అయితే ఐదు రోజుల ఢిల్లీ పర్యటనలో సీఎం దీని మీద కూడా కాన్సన్ట్రేట్ చేశారు. మరొకసారి రేపు ఢిల్లీకి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ రోజు మొత్తం కూడా స్కెడ్యూల్ అంతా బ్యాక్ టు బ్యాక్ మీటింగ్స్ ఉన్నాయి. I triple సిలో సైబర్ సెక్యూరిటీకి సంబంధించిన వెహికల్స్ ఇనాగ్రేషన్ కానీ, మూడున్నరకు సమీక్ష సమావేశం కానీ, ఇదంతా ఈ రోజంతా బిజీ బిజీగా ఉంది. సో రేపు ఢిల్లీ వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ నెల నాలుగున కేబినెట్ విస్తరణ ఉండే అవకాశం ఉన్నందున దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా కసరత్తు జరుగుతుంది. ఇక్కడ నాలుగు జిల్లాలకు ఇప్పటివరకు ప్రాధాన్యత లేదు. హైదరాబాద్, రంగారెడ్డి, అట్లాగే ఆదిలాబాద్, నిజామాబాద్, ఈ నాలుగు జిల్లాల నుంచి మంత్రివర్గంలో ఇప్పటికీ చోటు ఇవ్వాల్సి ఉంది. సో దీనికి సంబంధించిన ఎక్సర్సైజ్తో పాటుగా గతంలో ఎన్నికల హామీలో భాగంగా రాజగోపాల్ రెడ్డి లాంటి వాళ్లకు మాటిచ్చారు. అట్లాగే ఒక ముదిరాజ్ కమ్యూనిటీకి మంత్రి పదవిని ఇస్తానని రేవంత్ రెడ్డి చెప్పిన నేపథ్యంలో సో వీరికి కూడా అవకాశం ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. వీరికి కూడా క్యాబినెట్లో చోటిచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అట్లాగే నిన్న దామోదర్ రాజనరసింహ చెప్పినట్లుగా క్యాబినెట్లో మార్పులు చేర్పులు ఉంటాయి. అంటే పోర్ట్ఫోలియోస్కు సంబంధించిన చేంజెస్ కూడా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది.
Okay,
అది సర్వసాధారణం. ఎందుకంటే ఎప్పుడైనా క్యాబినెట్ విస్తరణ జరిగినప్పుడు సో సర్దుబాటు చేసే అవకాశం ఉంటుంది. ఇప్పటికీ కీలకమైన శాఖలైన హోంశాఖ కానీ, ఎడ్యుకేషన్ కానీ, మిగతా కొన్ని కీలక శాఖలు ముఖ్యమంత్రి దగ్గర ఉన్నాయి. సో వాటిని సర్దుబాటు చేసే అవకాశం, మిగతా ఆరుగురిని తీసుకునే క్రమంలో వారికి సర్దుబాటు చేస్తూ ఒకవేళ ఇప్పుడున్న మంత్రులలో ఇంకేమైనా ఎక్స్ట్రా పోర్ట్ఫోలియోస్ ఉంటే వాటిని కూడా సర్దుబాటు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది.
right
సో మొత్తానికైతే క్యాబ్ క్యాబినెట్ విస్తరణ, అట్లాగే బడ్జెట్ సమావేశాలకు సంబంధించిన మీటింగు, చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డిల మీటింగ్కు సంబంధించి ఈ రోజు ప్రిపరేటరీ మీటింగ్ అయితే జరగబోతుంది. సో మొత్తం అయితే బిగ్ డేగానే చూడొచ్చు ఇవాళ తెలంగాణ సెక్రటేరియట్, తెలంగాణ సీఎంఓకి సంబంధించి.
right Prabhakar.